ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఎదిగిన మన సౌజన్య గారు ఇప్పుడు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. మరి ఆవిడ ఆవిడ యొక్క విజయాలు కానీ, రాజకీయం నుంచి ఎలాగ వచ్చారు, ఇలాంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. ముందుగా మీకు, మీ స్టూడియో యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.
ఓకే మేడం, ఇప్పుడు మీరు అంటే ఒక రైతు కుటుంబం నుంచి, అంటే ఫస్ట్ నాన్నగారు రై- రైతు కుటుంబం, రైతు కుటుంబం నుంచి మీరు ఎలాగా అంటే మీ విద్యాభ్యాసం కానీ, మీరు ఉండడం కానీ, ఎక్కడ చదివారు ఏంటి, అది ఎలా?
మాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం రాయన్నపేట గ్రామం. మా నాన్నగారు బోడెపూడి పూర్ణచందు ఆత్మ కమిటీ చైర్మన్గా వర్క్ చేశారు. ఫస్ట్ నుంచి కూడా అంతా కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చాను నేను. రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది. అంతా కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతులు. అందుకనే ఈరోజు నేను ఈ స్థాయికి రాగలిగాను అనమాట.
అంటే మాక్సిమం మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల అండ్ ఫ్యామిలీలో ఫస్ట్ నుంచి రాజకీయంగా అందరూ అదే చైతన్యవంతంతో ఉండడం బట్టి మీకు కూడా ఆ బ్లడ్ అలా వచ్చేసింది.
అవును.
ఓకే, ఎంత ఎలా అంటే మీ చదువు స్టడీ అనేది?
అది డిగ్రీ కంప్లీట్ అయిందమ్మా. నేను నేను ఎక్కడ చదివానంటే ఇంటర్మీడియట్ వరకు మదిర కాలేజీలో చదివాను, Susheela memorial degree college, junior college, and then degree వచ్చేసి ఖమ్మంలో చేశాను.
ఎక్కడ చదివారు? ఓకే మేడం. మీ చ- అంటే మీరు చదువుకున్న టైంలో, కాలేజ్ టైంలో కానీ, అంటే మనం మామూలుగా ఇలాంటి ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కానీ కాలేజ్లో కానీ ఇలా ఉంటాయి కదా, అంటే పొలిటికల్గా సంబంధించి ఆ ఆ ఏజ్లోంచే మీకు ఇంట్రెస్ట్ అనేది కలిగిందా ఏమన్నా అలాంటి జరి చేసినవి కానీ?
అంటే చదువుకునేటప్పుడు ఏంటంటే ఏ చిన్నది ఇష్యూ జరిగినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేసేదాన్ని కాదనమాట.
ఓకే.
ఏదన్నా గొడవ జరుగుతున్నా దాన్ని సామరస్యపూర్వకంగా వాళ్ళ మధ్య సయోధ్య కుదర్చడం కానీ, తర్వాత అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కడికన్నా కలిసి వెళ్తుంటే వాళ్ళ మీద కంప్లైంట్స్ రైజ్ చేసి ఇది తప్పు, మనం ఇలాంటి సొసైటీ కాదు కావాలనుకున్నది అని చెప్పేసి అప్పటి నుంచే నేను కొంచెం యాక్టివ్గానే ఉండేదాన్ని అన్ని కార్యక్రమాల్లో కూడా.
ఓకే. మీ స్టడీ ఆ టైం నుంచి మీకు లీడర్ క్వాలిటీస్ అనేవి మీకు అంటే సమాజంలో జరి అంటే మాక్సిమం ఫ్యామిలీ నుంచి మీకు అవి వచ్చాయి కాబట్టి ఆ- అంటే ఆ లీడర్ క్వాలిటీస్ అనేవి మనం ఇప్పుడు ఒక క్వశ్చన్ని రేస్ చేయగలుగుతున్నాం, కంప్లైంట్ చేయగలుగుతున్నాం మనం అని అంత ధైర్యంగా చెప్పాలి అంటే మనకు ఆ క్వాలిటీస్ ఉన్నట్టే అని చెప్పేసి మీ అలానే అనుకుంటాం కదా.
సరే, లీడర్ క్వాలిటీస్ ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే అప్పటి నుంచి అయితే అవును. అంటే మా తాతగారు చెప్పేవాళ్ళు అనమాట, ఆడపిల్ల అనుకువగా ఉండాలి, అలానే ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు ఎదిరించే ధైర్యం కూడా ఉండాలని చెప్పేసి చెప్పేటోళ్ళు.
ఎస్.
దాన్ని పూర్తి స్థాయిలో నేను వంట పట్టించుకొని అదే ఫార్మాట్లో ముందుకు ఇప్పటి వరకు కూడా ముందుకెళ్తా ఉన్నాను.
ఓకే.
ఆఫ్టర్ స్టడీ తర్వాత మీరు అంటే జాబ్ ఆర్ డైరెక్ట్ ఇలా రాజకీయాల్లోకి వచ్చారా, లేకపోతే ఏదైనా పోస్ట్?
అంటే చదువు తర్వాత మ్యారేజ్ అయిపోయింది.
అంటే మీ
మ్యారేజ్ అయిపోయింది. కొణిజర్ల మండలం కొండవనమాల గ్రామం, వాళ్ళ కమ్యూనిస్టుల గడ్డ అది. మా మామగారు వాళ్ళు సిపిఎం పార్టీలో ఉన్నారు. సో నేను అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కూడా రాజకీయ నేపథ్యమే.
ఓకే.
నాకు వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడూ కూడా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. సరే నేను అంటే చదువుకున్నప్పుడు అలా చేసినా సరే ఎప్పుడు రాజకీయాల గురించి అయితే ఆలోచించలేదు.
ఆలోచించలేదు.
చదువు మన పనేదో మనం చేసుకుంటూ ఉన్న క్రమంలో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వీళ్ళది రాజకీయ కుటుంబం పూర్తిగా.
ఓకే.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ మెయిన్. యాక్చువల్లీ నేను రాజకీయాల్లో రావటానికి ముఖ్య కారణం అయితే మా సారు. ఏంటంటే ఆయనకి బాగా ఇంట్రెస్ట్, ఆడవాళ్ళు బయటికి వస్తే రకరకాల సమస్యల్లో ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉండాలి, నువ్వు వెళ్ళాలి ముందుకి అని చెప్పేసి ఆయన ప్రోత్సాహంతో నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది.
అవును.
జరిగి కొణిజర్ల మండలి జెడ్పీటీసీగా two thousand nineteen contested Z P T C, Konijerla మండల జెడ్పీటీసీగా కంటెస్ట్ చేశాను కంటెస్ట్ చేశాను ఒక ఆరు వందల నాలుగు ఓట్లతో.
okay. Konijerla మండలం. ఎన్ని ఇయర్స్ చేశారు మేడం?
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవటం, బీఆర్ఎస్ పార్టీకి చెందిన లేడీ గెలవటం జరిగింది.
ఓకే.
తర్వాత అక్కడి నుంచి ఒక ఇట్లా ఒక one and half year Congress party మండల ప్రెసిడెంట్గా కొణిజర్ల మండలంలో చేశాను చేశాను ఆ టైంలోనే బట్టి గారి భట్టి విక్రమార్క గారి ఏమంటారు సైకిల్ ర్యాలీ, రైతు ముఖాముఖి, తర్వాత ట్రాక్టర్ ర్యాలీ మా కొణిజర్ల మండలం నుంచి చేయటం జరిగింది.
ఓకే.
ఆ టైంలో ట్రాక్టర్ ర్యాలీ పెట్టినప్పుడు అప్పటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆ రోజుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. అతిరథ మహారందరూ కూడా. మా రాజకీయ గురువు ఎవరు అంటే భట్టి విక్రమార్క గారు అని చెప్పాలి.
ఓకే. ఆయన ఇన్‌స్పిరేషన్.
ఎందుకంటే ఇన్స్పిరేషన్. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఆయనతో పాటే ఉండేవాళ్ళు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను వాళ్ళు సిపిఎం పార్టీ అయినప్పటికీ నేను ఏ రోజు కూడా సిపిఎం కార్యక్రమాల్లో తక్కువ పాల్గొనేదాన్ని, అసలు ఉండేదాన్ని కాదు. మా సార్ వాళ్ళైనా సరే నేను కాంగ్రెస్ పార్టీగానే కొనసాగాను. కొన్ని కారణాల వల్ల
అంటే అత్తయ్య వాళ్ళ సైడ్ వాళ్ళు సిపిఎం పార్టీ, మీరు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. అంటే ఒకే ఇంట్లో రెండు పార్టీస్ అంటే ఒకే దాంట్లో ఉన్నారు కదా, అట్లా మీకు ఎప్పుడైనా ప్రాబ్లమ్ ఏమన్నా ఫేస్ చేసారా అలా ఏమన్నా?
అంటే యాక్చువల్గా ఏంటంటే నేను పార్టీలోకి నేను ఆ ఇంటికి వచ్చిన తర్వాత రాజకీయాలకి దూరంగా ఉన్నాను. అంటే వాళ్ళు చేసే రాజకీయం చేస్తున్నా ఇంట్లో ఏమన్నా ఉంటే సలహాలు ఇచ్చేదాన్ని తప్పించి నేను రాజకీయంగా బయటికి వెళ్ళేదాన్ని కాదు బయటికి వెళ్ళేదాన్ని కాదు. మాకు ఏమన్నా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ చూసుకునేదాన్ని తప్పించి రాజకీయంగా బయటికి వెళ్ళేదాన్ని కాదు.
ఓకే.
అనూహ్యంగా ఊర్లో జరిగిన కొన్ని పరిణామాల వల్ల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలనుకోవటం, ఒక ఊరు ఊరు మొత్తంగా కూడా ఆ రోజు సిపిఎం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఊరు మొత్తం కూడా సిపిఎం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వటం జరిగింది భట్టి విక్రమార్క గారి సమక్షంలో. ఆ రోజు ఆ రోజు భట్టి విక్రమార్క గారి సమక్షంలో ఆ రోజు జాయిన్ అవ్వటం, నేను జడ్పీటీసీగా పోటీ చేయటం, కొద్ది తేడాతో ఓడిపోవటం, ఓడిపోవగానే మండల ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇవ్వటం, ఆ తర్వాత జిల్లా మహిళా అధ్యక్షురాలిగా ఇప్పటికి.
మీ దగ్గరికి అంటే మహిళలకు సంబంధించే కాకుండా మీరు ఆల్రెడీ అంతకుముందు మీరు ప్రాబ్లమ్స్ అనేవి జనరల్ కంప్లైంట్స్ అయినా సరే మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు కాబట్టి మీ దగ్గరకు వచ్చే కంప్లైంట్స్లో ఎక్కువ ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళు, బాధ అనిపించిన సంఘటనలు కానీ ఎక్కువ కంప్లైంట్స్లో ఏది అనిపించేది మీకు సాల్వ్ చేసిన దాంట్లో?
అంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎక్కువ రైతు కుటుంబాలు, మొత్తం అందరూ కూడా రైతు కుటుంబాలు.
రైతు రైతు ప్రాబ్లమ్స్.
ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ ధరణి అని తీసుకొచ్చి దానివల్ల రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటి వరకు కూడా మొన్న మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రైతులకి రుణమాఫీ చేస్తాం, ఆ టైంలో వాళ్ళందరూ ఎక్కువ వచ్చేవాళ్ళు, మాకు రుణమాఫీ కాలేదు, మాకేంటి పరిస్థితి, మా లైఫ్ ఏంటి, మేము ఇన్ని రోజులు కష్టపడ్డాము, పంటకి రుణాలకి టైంకి ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలా సమస్యలు. అట్లనే మహిళలు ఎక్కువగా మహిళల సమస్యలు అంటే ఏంటంటే యువత, చిన్న పిల్లలు మెయిన్, చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరగటం, తర్వాత యువత కూడా డ్రగ్స్కి ఎక్కువ అలవాటు పడటం, వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా బాబు ఇట్లా చేస్తుండమ్మా, మా అమ్మల్నే తన్నే పరిస్థితి వచ్చింది స్టేషన్లో, మీరు కొంచెం చెప్పండి అమ్మా, వాడిని ఎట్లో గట్ల బాగు చేయమనండి, ఇలాంటి సమస్యలు ఎక్కువ వచ్చాయి.
ఎస్.
తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్. ఇవాళ ఏం జరుగుతుందంటే కుటుంబ వ్యవస్థ పూర్తిగా దారుణంగా దెబ్బతినింది.
దారుణం. అవును మేడం.
ఎందుకంటే ఇంతకుముందు ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు మోరల్ వాల్యూస్ తెలిసేవి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ వర్క్స్ మీద బయటికి వెళ్ళిపోతున్నారు. ఆ చిల్డ్రన్ ఏం చేస్తున్నాడు ఏంటి అనేది వాళ్ళు చూసే పరిస్థితి లేదు.
ఎస్.
అందులో సింగిల్ సింగిల్ పేరెంట్స్ అయిపోయారు.
ఎస్.
తర్వాత ఒక్కొక్క పిల్లల్ని కనటము, దానివల్ల ఏంటంటే వాళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరూ లేకపోవటం వల్ల కూడా యువత పెడదారి పడుతుంది.
సరైన గైడ్లైన్స్.
తర్వాత ఈ వచ్చిన సోషల్ మీడియా అయితే ఏంటి, mobiles అయితే ఏంటి, Main ఈ మొబైల్స్ వల్ల అవసరమైన వాటికంటే కూడా అనవసరమైన సైట్స్ చూడటం వల్ల కూడా పిల్లలు పాడైపోతున్నారు.
Yes yes madam.
కాబట్టి దాని మీద ఖచ్చితంగా పేరెంట్స్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎట్లా ఏంటి అనేది ఖచ్చితంగా కూడా చూసుకోవాలి మనం.
Yes, parents maximum చూసుకోవాలి మేడం. కానీ జాబర్స్కి వెళ్ళే వాళ్ళు కొంచెం లేట్గా వస్తారు, వాళ్ళు చూసుకోలేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యాక్సిమం ఫోన్స్ పేరెంట్స్ కొంతమంది ఇవ్వడం అంటే ఆన్లైన్ క్లాసెస్ అని, లేకపోతే పీడిఎఫ్ అని వాట్సాప్లలో పెట్టడం.
అదే నేనేమంటున్నా అంటే నేను అదే అంటున్నా ఏంటంటే పేరెంట్స్ కనీసం మనం ఒక వన్ అవర్ అన్న పిల్లలకి కేటాయించి,
అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్కి అర్థం కాదు. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వాళ్ళైతే సరే కొంచెం ఏదో చూసుకుంటారు, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకి పాపం వాళ్ళకి అర్థం కాదు కదా.
వాస్తవానికి ఇంతకుముందు అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నప్పుడే సొసైటీ బాగుందేమో అని నా ఫీలింగ్ మెయిన్.
బాగుంది. ఎస్ మేడం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చదువుకునే టైంలో వాట్సాప్ ఇవి గ్రూప్స్ పెట్టడము, ఆల్రెడీ స్కూల్కి వెళ్తారు సిక్స్ వరకు, మార్నింగ్ ఎయిట్ నుంచి సిక్స్ వరకు స్కూల్లో ఉంటారు.
అవును.
మళ్ళీ వాళ్ళకి గ్రా అక్కడ ఇచ్చే వర్క్ కాకుండా మేము గ్రూప్లో పెడతాము, మీరు చూసి అక్కడ రాసుకోండి అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాల్ చేసుకోవడము, ఆ గ్రూప్లో పెట్టిన దానికోసం వీళ్ళకి ఫోన్ ఇవ్వడము, ఫోన్ ఇచ్చినంతసేపు పక్కన కూర్చోలేరు కదా, యాజ్ ఎ మదర్ వర్క్ ఉంటుంది.
అవును అవును.
సో అట్లా కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఇంక్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కూడా పొద్దాకల చదువు చదువు అనేది కాకుండా జనరల్ యాక్టివిటీస్ కూడా నేర్పించాలి. మెయిన్ ఇప్పుడు ఆడపిల్లల కంటే కూడా మగపిల్లలకి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక ఆడపిల్ల ఏ విధంగా ఉంటుంది, ఆ ఆడపిల్లకి ఏమైనా సమస్యలు వస్తే మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది ముందు మగపిల్లలకి ఖచ్చితంగా గైడ్లైన్స్ ఇవ్వాలి.
Yes.
ఎందుకంటే ఈరోజు ఒక మగపిల్లగాడు ఇలా తయారవుతున్నాడంటే కారణం అది నిజంగా కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవ్వటమే మెయిన్. సో మే నేను నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే పేరెంట్స్ కూడా ఖచ్చితంగా పిల్లలతోటి ఎక్కువ సమయం గడపటానికి కనీసం ఇవాళ ఉన్న సొసైటీలో మనకి మనీ మనీ చాలా నీడెడ్. బట్ ఏంటంటే మనకి దానికంటే కూడా కుటుంబం ముందు పిల్లలు ఇంపార్టెంట్ కాబట్టి Every ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ కూడా వచ్చి ఆ వర్క్ చేసి వచ్చి కూడా వాళ్ళు కూడా తలా ఒక ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు తప్పించి పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు.
Yes.
సో నా ఫీలింగ్ ఇది.
Okay. Actually madam, ఇప్పుడు మహిళా ప్రాబ్లమ్స్ మహిళలు ఏమైనా సరే సరే ఇప్పుడు అంటే రాంగ్ రిలేషన్స్ లేదా wife and husband problems, drinking problem, లేదంటే ఇంట్లో పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు వాటికి సంబంధించి పేరెంట్స్, పోలీస్ స్టేషన్స్ ఇవన్నీ ఓకే. వీటిలలో ఎక్కువగా మీ దగ్గరికి కంప్లైంట్స్ వచ్చేవి ఏముంటాయి మేడం? అంటే జనరల్ అయినా సరే, ఇప్పుడు ఇవైనా సరే కంప్లైంట్స్ ఎక్కువగా రెక్టిఫై అంటే మన ఖమ్మం మన ఖమ్మం డిస్టిక్ వ్యాప్తంగా ఎక్కువగా కనిపించే ప్రాబ్లం
ఎక్కువ వచ్చేది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ మధ్య illegal relations and wife and husband మధ్య వచ్చే చిన్న చిన్న తగాదాలు.
wrong.
ఆ చిన్న చిన్న తగాదాలకే మేము విడిపోతాం, మా మాకు ఈ రిలేషన్ వద్దు, నాకు అతను నచ్చలేదు, నాకు ఈ అమ్మాయి నచ్చలేదు అనే వచ్చే వాటిని మాత్రం కూర్చోబెట్టి వాళ్ళిద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా మేమే సాల్వ్ చేసి, ఇది కాదమ్మా, ఇది లైఫ్ అంటే, కుటుంబ విలువలు ఇవి, మనం మ్యారేజ్ రిలేషన్ ఇలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి చెప్పి వాళ్ళని సాల్వ్ చేసే పద్ పద్ధతిలో మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మేమే.
అవును. మాక్సిమం మీరే కౌన్సిలింగ్ యూజ్ చేస్తారంటారు.
మాకు మా వల్ల కాని పక్షంలో వాళ్ళకి మళ్ళీ కౌన్సిలర్స్ని పిలిపించి కూడా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికే మా దగ్గరికే పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
యాక్చువల్లీ ఇప్పుడున్న జనరేషన్‌కి పేషెన్స్ అనేది చాలా తక్కువ మేడం. వైఫ్ అండ్ హస్బెండ్ గానీ, ఎవరైనా గానీ.
అవును
అప్పుడంటే చాలా పేషెన్సీ ఉండేది.
అవును
ఇప్పుడు లేకపోవడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి పెద్దగా అనిపించడం అలా అవుతుంది. అయితే మెయిన్ ఇప్పుడేంటంటే యూత్ సరే మ్యారేజ్ ఆహ్, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఓకే. ఇప్పుడు యూత్ పరంగా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం. నెక్స్ట్ వాళ్ళ జనరేషనే కాబట్టి జరిగిన ఇన్సిడెంట్స్ ఇవి ఏవైతే రేప్ అటెంప్ట్ ఐటెమ్స్ గానీ, డ్రగ్స్ గానీ, డ్రింక్స్ గానీ, స్మోకింగ్ గానీ, కాలేజ్‌కని చెప్పేసి వచ్చేసి వేరే ఊరు నుంచి వస్తారు. బస్ స్టాండ్ దగ్గర, కాలేజెస్‌లో ఎళ్ళకుండా బయట తిరగడం. ఇలాంటివి జరుగుతుంటాయి కదా! వాటి మీద మీరెలా స్పందిస్తారు?
అదే చెప్పట్లేదా, సొసైటీ మెయిన్. సొసైటీ బాగుంటే మనం బాగుంటాము, మన కుటుంబం బాగుంటే సొసైటీ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుటుంబంలో చెప్పట్లేదా, విలువలతో కూడిన కుటుంబం కావాలి.
హ్మ్.
విలువలు వాళ్ళు మన పేరెంట్స్ దగ్గర నుంచే మనం ఏం నేర్చుకుంటామో మనం బయట అదే ఉంటుంది. సో ఇప్పుడు ఇవాళ కల్చర్ ఎలా అయిపోయిందంటే ఫాస్ట్ కల్చర్ అయిపోయింది.
హ్మ్.
పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎట్లా అంటే వెళ్ళరా డబ్బులు తీసుకో వెళ్ళు ఇట్లా. సో అట్లా కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమి ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు, బయటికి వెళ్తే వన్ వీక్ ఒక్కసారైనా కానీ వాళ్ళ మొబైల్ చెక్ చేయటం కానీ ఇలాంటివి చేయాలి అనేసి నేను చెప్తున్నా.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మెయిన్ బయటికి వెళ్ళినప్పుడు మన వాళ్ళ బిహేవియర్ ఎట్లుంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎట్లుంటుంది, వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజ్ ఉందా, అలాంటివి అనేది మన కుటుంబంలో మనం మనం గమనిస్తూ ఉండాలి. దానివల్ల ఏంటంటే వాళ్ళలో చేంజ్ ఉంటే ఎందుకు, ఏ విషయంలో చేంజ్ వస్తుంది ఏంటి అనేది కొంచెం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా జరిగిన ఇన్సిడెంట్ అంటే ఈరోజు కూడా మన ఖమ్మంలో ర్యాలీ జరిగింది. మీరు ఆల్రెడీ అట్ అటెండ్ అయ్యారు.
ఏదైనా విషయం
అది చాలా అంటే చాలా ఘోరమైంది అసలు సంఘటన. అన్ చాలా ఇది ఉంది. అది ఎందుకని మేడం ఇంకా తెలిసి కూడా లేట్ చేస్తుంది? మనం అంతా సమ్మె చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, ర్యాలీస్ జరుగుతున్నాయి, జస్టిస్ అని చెప్పి అంటున్నారు కానీ ఇంకా వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
నేను అదే అంటున్నా, మానవ మృగాలని ముందు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో జైల్లో పెట్టడమో లేకపోతే రిమాండ్ చేయటమో కాకుండా వాళ్ళని అక్కడికక్కడ అసలు అర్జెంటుగా ఉరి తీయాలి. అలా అయితేనే మిగతా జనాలకి కూడా భయం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే మహిళ లేనిది సృష్టి లేదు.
యెస్.
అలాంటి మహిళ, ఆ మహిళ ఒక చదువుకొని ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకున్నటువంటి మహిళని ఈవెన్ డాక్టరు ఆ అమ్మాయి ఆ రోజు ఆ టైంలో పడిన మానసిక వేదన ఎంత దారుణం అంటే నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు కన్నీళ్ళు పెట్టే పరిస్థితి.
యెస్. డాక్టర్స్ మనల్ని సేవ్ చేసే డాక్టర్. ఆ! Yes madam.
ఎందుకంటే ఆ ఆ అమ్మాయిని అలా చేస్తున్న క్రమంలో వాళ్ళకి ఒక్క సెకండ్ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లె కానీ గుర్తొస్తే, తను పుట్టింది కూడా ఒక ఆడదాని కడుపున, ఆ ఆలోచన వచ్చిన మగవాడు ఎవడు కూడా అలాంటి ఆకృత్యాలు చేయడు.
అవును.
అలాంటి ఆలోచన లేని మగవాడిని ఎమ్మటే, అలాంటి మగవాడు మనకి అసలు అవసరం లేదు.
యెస్. అదర్ కంట్రీస్‌లో వచ్చేసి ఇలాంటి అటెంప్ట్స్ జరిగితే మాత్రం మేడం ఘోరమైన శిక్షలున్నాయి. మన ఇండియాలో మాత్రమే తెలిసినా సరే విక్టిమ్ ఇతను, ఇతనే చేశాడని తెలిసినా తనని ఇంకా విచారణ అని అదేం చేస్తారు. యాక్చువల్లీ కేస్ వెనుక కూడా యాక్చువల్ రీజన్ అంటే తను ఉన్నాడా లేదా అనేది సెకండరీ చూస్తే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వాటిని బట్టేసి ఇంకా వేరే త్రీ, ఫోర్ మెంబర్స్ ఉన్నారని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అది బయటికి రానివ్వకుండా తిన తిను అని తెలిసినా గానీ ఆ నిందితుడు అసలు పశ్చాత్తాపం లేకుండా అలా మాట్లాడడం, హాయిగా వెళ్ళి పడుకోవడం ఇవన్నీ డౌట్స్‌గానే ఉన్నాయి.
అదే అదే చెప్తున్నాను కదా, ఏంటంటే దీని మీద వెంటనే కూడా విచారణ, ముందు అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుని ముందే వెంటనే కూడా దీనికి ఒక బులెటిన్ విడుదల చేసి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మహిళగా ఒక మహిళగా నేనైతే వెంటనే డిమాండ్ చేస్తున్నా. ఏంటంటే ఒక మహిళకి అన్యాయం జరిగినప్పుడు అందరం కూడా ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఈరోజు మహిళా సంఘాలు అయితే ఏంటి, ప్రతి ఒక్క మహిళ కూడా ముక్త కంఠంతో దీన్ని ఎదుర్కోవటానికి సిద్ధపడి ఉండాలి.
Yes madam. ఇప్పుడున్న ఈ ఇట్లాంటి ఇన్సిడెంట్‌లో అదొకటే కాదు. దాని తర్వాత విజయవాడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మళ్ళీ సేమ్ అటు సైడ్ మనకి క నర్సు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇవన్నీ ఉన్నాయి. అయితే మరి ఇప్పుడున్న జనరేషన్ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంటే ఆడపిల్లల్ని మనం ఎలా కాపాడుకోవాలి? వాళ్ళకి మీరేమైనా సజెషన్ ఇస్తారా? పేరెంట్స్‌కి గానీ, ఆడపిల్లలకి గానీ బయటికి ఇప్పుడు వర్కింగ్ చేసే జాబ్ వర్క్ చేయకుండా, జాబ్ చేయకుండా వుమెన్ ఇంట్లో ఉండే పరిస్థితి లేదు.
ఉండే పరిస్థితి లేదు. అవును,
లేదు వాళ్ళు ఇలా ఉంటున్న కొంతలా కొందరు ఎలా అంటే ఆ టైం దాకా ఎందుకు, అలా ఉండడం ఎందుకు, ఇలా నీట్‌గా ఉండొచ్చు కదా! అనేవాళ్ళు కూడా ఉన్నారు సొసైటీ. మరి ఎలా దీనికి సొ సొల్యూషన్ మనం ఎలా చేస్తాము? ఈ గవర్నమెంట్ ఏం తీసుకుందో తెలీదు. పర్సనల్‌గా యాస్ ఎ లేడీగా మనం మ- అంటే మీరు మహిళలకి ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా?
అంటే వాస్తవానికి ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఒక పక్కన పురుషలోకం ఎంత దారుణంగా ఉందో, మహిళలు కూడా అన్ని దేశాలేమో మన మన కల్చర్ని నేర్చుకుంటుంటే మన దగ్గర పాశ్చాత్య కల్చర్ని నేర్చుకుంటున్నారు.
హ్మ్. కల్చర్ నేర్చుకున్నారు. యెస్.
సో మనం కూడా మనకి తగ్గట్టుగా మనం మన వేషధారణ కానీ మన హావభావాలు కానీ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బయట మానవ మృగాలు ఉన్నాయని తెలుసు మనకి, ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అప్పుడు మనం ఏ విధంగా ఉండాలి. తర్వాత మనకి మెయిన్ ఏంటంటే మహిళలు కూడా రక్షణకి కోసం ఎలాంటి విద్యలు నేర్చుకోవాలి. కరాటే అయితే ఏంటి, మనం ముందు ఆత్మస్థైర్యంతో ఉండి ఆ టైంలో ఏదన్నా మనకి ఇన్సిడెంట్ జరిగినా కానీ దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని మనం ముందు మనం మహిళలుగా మనం తెచ్చుకోవాలి. అలానే ఈరోజు సొసైటీ ఏం జరుగుతుందంటే, మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా కనీసం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని పరిష్కరించే దిశగా ఎలాంటి చట్టాలను తీసుకురావటం కానీ, తీసుకొచ్చిన చట్టాలని మేము ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చిన చట్టాలని కనీసం అమలుపరిచే పరిస్థితి కూడా ఈరోజు బీఆర్ఎస్ కానీ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో లేదు, ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో లేదు కేంద్రంలో.
హ్మ్.
ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన ఈ ఎనిమిది నెలల్లో మెయిన్గా వాళ్ళు పెట్టిన దృష్టి రైతుల మీద, తర్వాత యువకులు పాడైపోవటానికి కారణమైనటువంటి డ్రగ్స్ మీద ఎక్కడికక్కడ ఉక్కుపాదం మోపుతున్నారు ఇవాళ తెలంగాణ పోలీసులు అయితే ఏంటి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు ఎక్కడన్నా ఒకవేళ స్వచ్ఛందంగా వాళ్ళకి ఎక్కడన్నా దొరికితే వాళ్ళు ఖచ్చితంగా ఆ పోలీసులకి ఇన్ఫామ్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఏంటంటే మనలో మనం అవేర్నెస్ తెచ్చుకోవాలి.
యెస్.
ఎవరో ఏదో వస్తారు, ఎవరో ఏదో చేస్తారు అనకుండా మనలో మనం మనకి అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం ఈరోజు మనకి ఎంతైనా ఉంది.
యెస్. ప్రతి ఆడపిల్లల తల్లిదండ్రులు మీ పిల్లలు చిన్నప్పటి నుంచైనా సరే ఇంట్లో చెప్పడం మెయిన్. అమ్మాయి అంటే ఆహ్, డ్రెస్సింగ్ అనేది ఇంపార్టెంట్. అది అంటే అది రేస్ చేసినవని కాదు. మినిమమ్ ఈ మన బిహేవియర్‌ని బట్టి, మనం ఉండేదాన్ని బట్టి కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి. అంటే మనకు మనం కాపాడుకోవాలి కాబట్టి మనకు మనమే చేంజ్ తెచ్చుకోవాలని చెప్తున్నారు ఫైనల్‌గా.
అవును,
చూసారు కదండీ! ఈరోజు మేడం గారితో, సౌజన్య గారితో జరిగిన ఇంటర్వ్యూ ఇది. మరి ఇలాంటి మరొక ఇంటర్వ్యూలో మరొక వ్యక్తిగత విషయాలతో మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.